అప్పుడు జగన్ ఉండే వచ్చాడు, ఆయన వచ్చి అన్నగానికి తీసేశాడు. అంతకుముందు ఉన్నప్పుడు కూడా బాగుండింది, దానికన్నా ఇంకా టేస్ట్ బాగుంది. మేమా తీసేటప్పుడా తీసేటప్పుడు అయ్యా బాబును అడుక్కునేవాళ్ళు, అడుక్కు బండి మీద హోటల్ మీద సంగటి ముద్ద లేకపోతే అన్నం అది తినేవాళ్ళు. లేకపోతే డబ్బులు దొరకలేదు అనుకో, ఉదయం కవర్ తీస్తాం, కవర్ తీసి ఇల్లులో పోయి అమ్మ కొద్దిగా అన్నం పెట్టమ్మా ఆయనకి వెళ్ళమ్మా అంటే ఎవరెవరు పెడతారు, అది తినేవాళ్ళు. ఇప్పుడు మాకు ఐదు రూపాయలు దొరికింది అనుకో నేరుగా వచ్చేస్తాం. ఇప్పుడు అయ్యా బాబు అన్న పది రూపాయలు ఇచ్చాడు, వచ్చాను టోకెన్ తీసి రెండు టోకెన్ తీసుకున్నాను, మూడు ఇడ్లీ తిన్నాను, మళ్ళీ రెండోది పూరి ఇప్పించుకున్నాను. టేస్ట్ బలం ఉంది, బాగుంది. అంత ముందున ఇప్పుడు బాగుంది, ఆపే ఇప్పుడు బాగుంది. ఇంకా మధ్యాహ్నం భోజనం చూడాలి ఎట్లా ఉందో. నా పేరు నారాయణ, డి నారాయణ. వరు నా పని లేదు, అడుక్కునే పని. అందరూ మంచి జరిగింది, బాగా సంతోషం, ఆపి.
ఉమ్, ఉమ్,
తప్ప అది. ఇప్పుడు పెట్టేవాడు ఆయన ఎలాగో పెట్టాడు, పెట్టేవాడు చెడగొట్టడం ఎందుకండి?
ఉమ్,
ఎందుకు ఇదే రోడ్డు మీద ఇక్కడ నేను తిన్నానండి. ఇప్పుడు ఇదే రోడ్డు మీద ఎవరిని తీసుకొచ్చి పెడతంటే పోలీసులు పిలిపించి ఎంత ఖాళీ చేపించేసి అప్పుడు మల్లాది విష్ణు గారు ఎమ్మెల్యే అంటే
ఉమ్,
ఇప్పుడు తింటున్నాం కాబట్టి తింటున్నాం అంటున్నామండి, తినలేదు కాబట్టి తినలేదు అంటాము.
ఉమ్.
నీ చేతనైతే నువ్వు నువ్వు మా దగ్గర దోచుకున్న ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉంటే నీ నిజంగా నువ్వు ప్రజల గారు మేలు చేయాలంటే నువ్వు వచ్చి ఇక్కడ వచ్చి అన్నం పెట్టు, నేను ఇప్పుడు ఈ వేలు పెట్టి తింటాను.
మరి జగ ఉమ్, జగన్ పేరు మీద కానీ వాళ్ళ నాన్న పేరు మీద పెట్టుకోవచ్చు. ప్ర- సామాన్య ప్రజలు కానీ మీద ఏమన్నా ప్రేమ ఉంటే.
ప్రేమ అంటే ఇప్పుడు ఆయన జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద పెట్టమని తింటాను, రాజశేఖర రెడ్డి గారి పేరు మీద పెట్టమని తింటాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అలా కాకుండా అది కాకుండా ఇది కాకుండా ఖాళీ కడుపు కొన్ని రోజులు ఉన్నాయి సార్. మీరు ఇప్పుడు ఆ ఇది లేదు కదా, నేను తింటున్నాం చాలా అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.